హాయ్, హలో, నమస్తే. మీలో ఎవరికైనా political, personal, professional, business, motivational, spiritual ఎలాంటి ఇంటర్వ్యూస్ కావాలన్నా కింద డిస్ప్లే అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి.
ఇమ్యూనిటీ ఇప్పుడు ప్రతి ఒక్కరూ మాట్లాడుకునే మాట. ఇమ్యూనిటీ ఉంటే వైరస్ నుంచి ఈజీగా తప్పించుకోవచ్చు అనేది ప్రతి ఒక్కరూ చెబుతున్న మాట. ఇమ్యూనిటీ ఎలా వస్తుంది? మానసిక ఒత్తిడి ఇమ్యూనిటీపై ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? ఈ అంశాలకు సంబంధించి మనతో ఏయూ సైకాలజీ అధిపతి ఎంవీఆర్ రాజు గారు ఉన్నారు. రాజు గారు నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్, ఏంటి ఇమ్యూనిటీ మంత్రం? ఇమ్యూనిటీ ఉంటే వైరస్ నుంచి తప్పించుకోవచ్చు, చాలా వాటి నుంచి మనం అధిగమించవచ్చు అన్నది ప్రతి ఒక్కళ్ళు ఈ మధ్య దానికోసం రకరకాలుగా ఒకవైపు ఎగ్స్ కానీ అంటే ఫ్రూట్స్ కానీ విపరీతంగా ఈ మధ్యన తీసుకుంటున్నారు ఇమ్యూనిటీ కావాలని. అసలు మానసిక ఒత్తిడి అనేది ఇమ్యూనిటీ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
మనం దీన్ని చాలా లోతుగా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఎంతైనా ఉంది సార్. అసలు ఎయిటీన్లో నైన్టీన్ ఎయిటీన్లో స్పానిష్ ఫ్లూ వచ్చింది. స్పానిష్ ఫ్లూ వచ్చినప్పుడు అప్పుడు యావత్ ప్రపంచం జనాభా నూట యాభై కోట్లు. ఆ టూ ఇయర్స్ దాని ప్రభావం చాలా బాగుంది. కోటి యాభై లక్షల మంది దగ్గర దగ్గరగా చనిపోయారు. అప్పుడు అంత మెడిసిన్ లేదు, సరిపోయినంత ఎక్విప్మెంట్ లేదు, సరిపోయినంత డాక్టర్స్ కూడా లేరు. ఆ స్పానిష్ ఫ్లూ వచ్చింది, తనంతట తాను ఆఫ్టర్ టూ ఇయర్స్ డిసపియర్. ఈరోజు కూడా మనం ప్రధానంగా మనం చూసినట్లయితే జలుబుకి సరైన మెడిసిన్ ఈరోజు లేదు వాస్తవంగా మనం చూసినట్లయితే. ఇప్పుడు ఇప్పుడు మన లేటెస్ట్గా మనం అనుకున్నది ఏంటంటే కోవిడ్ నైన్టీన్ అన్నారు వైరస్. అది డిసెంబర్లో స్టార్ట్ అయింది, స్లోగా అది స్ప్రెడ్ అయింది ఇటలీకి, ఫ్రాన్స్కి, జర్మనీ, అమెరికా దేశాల్లో చాలామంది ప్రభావం చూపించింది, చాలామంది చనిపోయారు. ఇది వాస్తవం. తర్వాత మన ఇండియాలో స్ప్రెడ్ అయింది. ఇండియాలో మనకి మార్చి నుంచి లాక్డౌన్ స్టార్ట్ చేశారు. సో ఈ లాక్డౌన్ స్టార్ట్ చేసిన తర్వాత మన జనాభా నూట ముప్పై మూడు కోట్ల మంది, మన దేశంలో ఎంతమంది చనిపోయారు ఇప్పటి వరకు మనం చూసినట్లయితే, మనం రఫ్గా చెప్పుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై లక్షల మంది దగ్గర దగ్గరగా చనిపోయారు. చనిపోయిన వాళ్ళు కూడా ఎక్కువ మంది ఎవరంటే ఎవరికైతే మేజర్ సైడ్ ఎఫెక్ట్స్ డిసీజ్ ఉన్నాయో, క్యాన్సర్ కావచ్చు, హెచ్ఐవి కావచ్చు, heavy smokers, heavy drinkers, liver దెబ్బతిన్న వాళ్ళు, కార్డియాలజీ రిలేటెడ్ హార్ట్ అటాక్స్ చనిపోయింది ఎక్కువ మంది వీళ్ళు. ఇది క్లారిటీగా మన వాళ్ళు స్టాటిస్టిక్స్ చూపించట్ల. అలాగే మనం డెవలపింగ్ కంట్రీస్లో చనిపోయిన కూడా ఎక్కువ మంది ఏంటంటే అధిక శాతం ప్రజలు వాళ్ళ లైఫ్ స్పాన్ ఎక్కువ, WHO ప్రకారం చనిపోయినంత ఎనభై ఐదు సంవత్సరాలు పోయిన వాళ్ళే ఎక్కువ మంది. సో మనకి ఇవి క్లారిటీగా చూపించడం వలన ప్రజల్లో భయాందోళనలు ఎక్కువైపోయినాయి. ఇది చిన్న బ్యాక్గ్రౌండ్ సార్. ఈ బ్యాక్గ్రౌండ్ నుంచి మనం వచ్చినట్లయితే ఇమ్యూన్ సిస్టమ్ అంటున్నారు. మనకు వైరస్ వచ్చిన దగ్గర నుంచి ఇమ్యూన్ సిస్టాన్ని పెంచుకోండి, బాగా ఎగ్స్ తినండి, కాయగూరలు బాగా తినండి, తర్వాత డ్రై ఫ్రూట్స్ తినండి, ఫ్రూట్స్ తినండి, మాంసం తినండి. తినేవాళ్ళు వైరస్ మీ దగ్గరికి రాదు, వచ్చినా తగ్గిపోతుంది. కరెక్టే, అందులో డౌట్ లేదు. ఒక సైకాలజిస్ట్గా నేను చెప్పేది ఏంటంటే it's good, no doubt about it. ఈ ఇమ్యూన్ సిస్టమ్ అనేది ఒకటి న్యూట్రిషన్తో లింక్ అయి ఉంది, రెండోది మేజరు స్ట్రెస్తో లింక్ అయి ఉంది. కానీ దీని గురించి మాట్లాడట్లేదు ఎక్కువ మంది. Stress is more important. ఇప్పుడు ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి చూసినట్లయితే మన ప్రెగ్నెన్సీ వచ్చిన దగ్గర నుంచి up to puberty, puberty age అనేది ఎనిమిది సంవత్సరాలు, అడాలసెన్స్ ఏజ్ అనేది నైన్టీన్ టు ట్వంటీ వన్. ఈ వయసులో ప్రధానంగా ఒక మనిషి cognitive development, physical development, cognitive development, emotional development, social development అని ప్రధానంగా న్యూట్రిషన్తో లింక్ అయి ఉంది, ఎన్విరాన్మెంట్తో లింక్ అయింది. కానీ మన దేశంలో ఎంతమంది ప్రజలకు న్యూట్రిషన్ ఫుడ్ ఉంది? మనం టీవీలోనే చూస్తున్నాం, అడ్వర్టైజ్మెంట్ వేస్తుంటారు రెగ్యులర్గా. ఒక లేడీ డెలివరీ అవ్వలేక ఓ బిడ్డని కని, ఆ బిడ్డకి మరి లోపాలుండి వాళ్ళకి సెలైన్ బాటిల్స్ ఇంజక్షన్ చెక్కిస్తూ మీరు ఎవరన్నా ఎనిమిది వందల రూపాయలు సహాయం చేస్తే పిల్లవాడి యొక్క లైఫ్ని మీరు సేవ్ చేయొచ్చు అని మనం అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాం. మన దేశంలో ఎంతమంది తల్లులకి న్యూట్రిషన్ ఫుడ్ ఉంది? న్యూట్రిషన్ అన్నంలో న్యూట్రిషన్ లేదు, రైస్లో మెయిన్ మాంసకృత్తులు న్యూట్రిషన్ ఉంది, వెజిటబుల్స్లో ఉన్నాయి, ఫ్రూట్స్లో ఉన్నాయి, మిల్క్ ఉంది.
అవును.
ఈ దేశ జనాభాలో ఎంతమంది రూరల్ లెవెల్లో ఉంటున్నారు, ఎంతమంది అర్బన్లో ఉంటున్నారు, ఎస్సీ ఎస్టీలు బీసీలు వాళ్ళ న్యూట్రిషన్ ఏంటి? సో కనుక సరైనటువంటి న్యూట్రిన్స్ న్యూట్రిషన్ అనేది ప్రెగ్నెన్సీ టైంలో లేకపోవడం ఒకటి. ప్రెగ్నెన్సీ టైంలో కొంతమంది లేడీస్ హెవీ డ్రగ్స్ వాడటం, హెవీ డ్రగ్స్ వాడటం, ప్రిస్క్రైబింగ్ డ్రగ్స్, ప్రిస్క్రైబ్డ్ కాని డ్రగ్స్. మూడోది ప్రధానంగా మనం చూసినట్లయితే స్ట్రెస్ లెవెల్ ఎక్కువ ప్రెగ్నెంట్ టైంలో. భర్త కావచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లం కావచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లం కావచ్చు, జాబ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కావచ్చు.
అవును.
ఈ ఇంపాక్ట్ అనేది తల్లి కడుపులో ఉన్నటువంటి బిడ్డ మీద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఇది వాస్తవాన్ని తెలియజేస్తున్నాను. కానీ ఒకటి ఎంతవరకు వాస్తవం అనేది మనం మన యొక్క నాలెడ్జ్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మనం ఎంత చదివితే అంత నాలెడ్జ్ వస్తుంది. మరి ఒక ఎపిక్, మనకు ఒక ఎపిక్ ఉంది. ఎపిక్ ఏంటంటే మరి ఎపిక్లో మనం క్లియర్గా చూసినటువంటి మహాభారత్లో అభిమన్యుడికి పద్మవ్యూహంలో నుంచి బయటికి రావటం అనేది చెప్తా ఉంటుంటే తండ్రి కృష్ణుడు వస్తారు ఆ టైంలో, ఆ వెంటనే బయటికి రావటం అనేది పద్మవ్యూహం గురించి చెప్పడం తెలియదు. ఆ యుద్ధంలో అర్జునుడు వీళ్ళు తప చేయడానికి వెళ్తాడు, యుద్ధానికి మనోడిని పంపిస్తారు, పద్మవ్యూహం నుంచి బయటికి రాడు, చనిపోతారు. అంటే అది ఎపిక్. అది ఎంతవరకు వాస్తవం అనేది మనం మనం దూరంగా మనం ఆలోచించాలి. అది పెద్ద సైంటిఫిక్ ఇన్ఫర్మేషన్. అది అది వాస్తవమా అవాస్తవం అనేది.
అవును.
అయితే ఇక్కడ ఏమంటాం మేమంటున్నామంటే, మనం ఎప్పుడైతే తల్లి యొక్క న్యూట్రిషన్ ఫుడ్ లేదో, స్ట్రెస్ పెయిన్ ఎక్కువ ఉంటుందో, it influencing into the baby, ఇది జరుగుతుంది. దానివల్ల పుట్టిన దగ్గర నుంచి డెలివరీ టైంలో కూడా ప్రాపర్ కేర్ అవసరం, మెడికల్ కేరు, డాక్టర్ కేర్ అవసరం. మనకి ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి? విలేజెస్లో అసలు హాస్పిటల్స్ ఉన్నాయా? క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారా? అది ప్రధానంగా కూడా మనం చూడాలి గ్రామీణ ప్రాంతాల్లో.
గ్రామీణ ప్రాంతం.
సో దానివలన ఇది ప్రధానం. తర్వాత పుట్టిన దగ్గర నుంచి first two years, first four years, first six years perfect environment, perfect nutrition food is more important. ఇక్కడ మన ప్రభుత్వాలు కానీ లేకపోతే మన కుటుంబాలు కానీ ఆదాయం ఎంత, ఎలాంటి న్యూట్రిషన్ పెట్టి పుడుతున్నారు, ఎలాంటి స్ట్రెస్ను తగ్గించేస్తున్నారు, ఇది మనం ప్రధానంగా చూడాలి. సో కనుక ఇది ఎప్పుడైతే ఇది లోపిస్తుందో మనకి, ఎప్పుడైతే మనకు లోపిస్తుందో ప్రధానంగా ఈ ఏది న్యూట్రిషన్ ఫుడ్ ఒకటి, స్ట్రెస్ ఒకటి, దాని వలన ఇమ్యూన్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది.
అవును.
ఇంకొకసారి మనం ప్రధానంగా చూసినట్లయితే ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అవటానికి నేను సైకాలజిస్ట్ని స్ట్రెస్ గురించి ఫోకస్ చేస్తాను. ఈ ఎవరికైతే స్ట్రెస్ ఎక్కువ ఉంటుందో స్ట్రెస్ ఎక్కువ ఉంటుందో ఆ స్ట్రెస్ వల్ల ఫిజికల్ ఎఫెక్ట్ ఉంటుంది, హెల్త్ ఎఫెక్ట్ ఫిజికల్ శారీరకమైనది.
సరే, శారీరకంగా
ఒకటేంటి, టెన్షన్ ఉంటుంది. అలాగే రెండోది బ్యాకేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే ర్యాపిడ్ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటితో పాటు ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, స్లీప్ డిస్ఫంక్షన్స్ ఉంటాయి, ఫెటిగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్లడ్ ప్రెషర్ ఉంటుంది, తర్వాత హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి.
ఇది ఎంత పౌష్టికాహార లోపం అంటారు?
స్ట్రెస్ వలన మనం ఎంత తిన్నా కూడా, మీరు అన్నట్టు పోషకాహారం తిన్నా కూడా స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి.
స్ట్రెస్. ఓకే. అవును.
ఇప్పుడు నేనున్నాను, నేను ఇక్కడ ఒక కోట్ వేసుకుని వచ్చి మీ దగ్గర కూర్చున్నాను ఏసీ హాల్లో, మరి నాకు నేను ఎంత మంచి భోజనం తిన్నా నాకు వర్క్ ప్రెషరు లేకపోతే ఫ్యామిలీ ప్రెషరు, జాబ్ ప్రెషర్ ఉంటే నాకు స్ట్రెస్ ఉన్నట్టే. దానివల్ల కూడా ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది స్ట్రెస్ వలన. అది దీన్ని మనం ఫోకస్ చేసుకోవాల్సిన ప్రజలు కూడా తెలుసుకోవాలి దీన్ని. అలాగే ఈ స్ట్రెస్ వలన సైకలాజికల్ ఎఫెక్ట్ కూడా ఉంటుంటుంది. సైకలాజికల్ ఎఫెక్ట్ ఏంటంటే దీనివల్ల ఏంటో యాంగ్జైటీ ప్రాబ్లమ్స్ వస్తాయి, రెస్ట్లెస్నెస్, ఎక్కువసేపు కూర్చోలేరు, ఎక్కువసేపు పని చేయలేరు. అలాగే డిప్రెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాగే ల్యాక్ ఆఫ్ మోటివేషన్ ఉంటుంది, ఏ పని చేయాలన్న ఆసక్తి ఉండదు, చదవాలన్న ఆసక్తి ఉండదు, ఇరిటేషన్ వస్తుంది, ప్రతిదానికి ఇరిటేట్ అవుతారు. ఇంట్లో వర్క్ సిచ్యువేషన్ కానీ భోజనం తర్వాత తినవచ్చు తర్వాత తర్వాత
అంటే ప్రశాంతత ఉండదు.
అలాగే సాడ్నెస్ ఉంటుంది. ఇవి స్ట్రెస్ వల్ల వచ్చే సైకలాజికల్ ప్రాబ్లమ్స్. అలాగే స్ట్రెస్ వలన బిహేవియరల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. బిహేవియరల్ ప్రాబ్లమ్స్ ఏంటంటే ఓవర్ ఈటింగ్, అలాగే యాంగ్రీ ఎక్కువ ఉంటుంది, కోపం చాలా ఎక్కువగా ఉంటుంది, స్మోకింగ్ బాగా చేస్తారు కొంతమంది, ఆల్కహాలు, ఇవన్నీ కూడా బిహేవియరల్ ఎఫెక్ట్స్ మీద పనిచేస్తాయి, వస్తాయి.
వ్యసనాలు వస్తాయి.
సో ఇవన్నీ మనం మొత్తం మనం చూసినట్లయితే, సర్వసాధారణంగా మనం చూసినట్లయితే స్ట్రెస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఇవి. ఇవి మనం ఒక్కసారి స్ట్రెస్ అనేది ఇమ్యూన్ మీద ఎలా ఎఫెక్ట్ ఉందో మనం చూడాలి. ఇక్కడ స్ట్రెస్ ఎఫెక్ట్ అనేది ఇక్కడ ఏమవుతుందంటే దీని మీద మనం ప్రధానంగా చూసినట్లయితే ఈ ఎప్పుడైతే స్ట్రెస్ ఎక్కువ ఉంటుందో ఇమ్యూన్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది. ఇమ్యూన్ సిస్టమ్ అనేది డ్యామేజ్ అవుతుంది ఇక్కడ మనకి. దానివలన మూడు మూడు ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇమ్యూన్ ఫంక్షనింగ్ అనేది దెబ్బతినిపోతుంది దెబ్బతినిపోతుంది ఇమ్యూన్ ఫంక్షను. ఒకటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మనం ఇందులో చూసినట్లయితే మనకి డబ్ల్యూబీసీ ఉంటుంది. డబ్ల్యూబీసీ మనం చూసినట్లయితే డబ్ల్యూబీసీ డబ్ల్యూబీసీ కౌంట్ తగ్గిపోద్ది స్ట్రెస్ ఎఫెక్ట్ వలన. ఇమ్యూన్ సిస్టమ్ మెయిన్ దెబ్బతింటానికి
డబ్ల్యూబీసీ అంటే ఏంటి సార్?
సెల్స్ అవి, డబ్ల్యూబీసీ సెల్స్ అవి, వైట్ సెల్స్ మనం అంటాం గుర్తుంది మేము. కొంతమంది సెల్స్ మన ఈ మధ్య కోవిడ్ కూడా చాలామంది సెల్స్ ఎక్కించారు,
అవి దాని శాతం తగ్గిపోతుంటారు.
తగ్గిపోతుంది. ఎందుకు తగ్గిపోతుంది? దీనివల్ల ఎందుకు? క్రానిక్ స్ట్రెస్ వలన. స్ట్రెస్ ఎక్కువైపోతే సెల్స్ తగ్గిపోతాయి. వైట్ బ్లడ్ సెల్స్ తగ్గిపోయినందువల్ల ఏమవుతుంది ఆటోమేటిక్గా వాళ్ళకి? సో కనుక ఏంటంటే ఇందులో యాక్యూట్ స్ట్రెస్ ఉంది, క్రానిక్ స్ట్రెస్ రెండు ఉన్నాయి. దీనివల్ల ఎప్పుడైతే డబ్ల్యూబీసీ కౌంట్ తగ్గిపోతుందో ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అయినట్టే. సో ఇక్కడ ఏమవుతుందంటే మెయిన్గా మనం చూసినట్లయితే చాలా రీసెర్చ్ ఎవిడెన్స్లు ఉన్నాయి మనకి. Research evidence, psychology research evidence ఏంటంటే ఈ ఇమ్యూన్ సిస్టమ్ కూడా డ్యామేజ్ అవటానికి భార్యాభర్తల సమస్యలు,
కుటుంబ సమస్యలు,
కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్యన సరైనటువంటి సత్సంబంధాలు లేకుండా ఫ్రీక్వెంట్గా గొడవ పడటం, తరచుగా గొడవలు పడి అరుచుకోవటం, కేకలు వేసుకోవటం, కొన్ని సందర్భాల్లో అన్పార్లమెంట్ లాంగ్వేజీ, కొన్ని సందర్భాల్లో కొట్టడం, అది పిల్లల ముందు కూడా కొట్టడం కూడా జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది, మ్యారిటల్ రిలేషన్స్ అనేవి దెబ్బతింటాయి.
అవును.
దానివల్ల ఏమవుతుంది, ఇది రీసెర్చ్ ఎవిడెన్స్. ఈ ఎవిడెన్స్ చెప్పిన ఆయన కోహెన్ ఆయన సిఓహెచ్ఎన్ కోహెన్ అని రీసెర్చ్ ప్రూవ్ చేశాడు. ఫ్యామిలీ రిలేషన్స్ దెబ్బతిన్నా కూడా హ్యూమన్ రిలేషన్స్ సరిగా లేనందువల్ల కూడా ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అవుతుంది. అంటే మనము దీన్ని ఫోకస్ చేస్తున్నామా, స్ట్రెస్ను ఫోకస్ చేస్తున్నామా, ఫ్యామిలీ రిలేషన్ ఫోకస్ చేస్తున్నా కూడా మనం చూడాలి.
అంటే మీరు చెప్పింది ఆ కుటుంబ సభ్యులకి ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంటారు అంతే కదా సార్?
వాళ్ళ వాళ్ళకి తగ్గిపోతుంది భార్యాభర్తల మధ్య.
వాళ్ళకి.
ఫ్రీక్వెంట్గా భార్యాభర్తలు తరచుగా కొట్టుకోవటం, అలరి చేసుకోవడం, అలగటం, దానివల్ల కూడా డ్యామేజ్ తగ్గిపోతుంది. అయితే కొంతవరకు ఏంటంటే ఇతర దేశాలను మనం కంపారిజన్ చేసుకుంటే కొంత బెటరు.
ఎందుకంటే భారతదేశంలో ఏంటంటే కొంతవరకు ఏంటంటే ఎన్ని సమస్యలు ఉన్నా అడ్జస్ట్ అవుతాం. కానీ అడ్జస్ట్ అవటం అంటే ఏంటంటే ఈజీగా తీసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక కాన్సెప్ట్ ఉంది, ఒక చెంపను కొడితే రెండో చెంచ, భర్త తిట్టాడు భార్య కామ్ అవటం, లేదా భార్య గొడవ పడితే భర్త కామ్ అవటం. సో ఇక్కడ ఏమవుతుంది, ఒకరికొకరు తెచ్చకుండా అది మనసులో పెట్టుకున్నారనుకోండి, అది రాంగ్ రన్లో మళ్ళీ అది ఏమవుతుంది, స్ట్రెస్ ఎక్కువైపోయి డిప్రెషన్ ఎక్కువైపోయి ఇమ్యూన్ సిస్టమ్ మళ్ళీ డ్యామేజ్ అవుతుంది. అయితే మన దేశంలో మన దేశం భార్యాభర్తలు బాగుంటారు, అడ్జస్ట్ అవుతారు అంటారు. అంటే ఆ గొడవని ఆ సమస్యని ఇమీడియట్గా మనసులోని తీసేయాలి. తీసేసుకోకుండా కానీ అది అన్కాన్షియస్లో ఉందనుకోండి, ఇప్పుడు psychology theory conscious mind, subconscious mind, unconscious mind ఉంది. మన ఎక్కువైన సమస్యలు కానీ అన్కాన్షియస్లో కానీ ఉండబడితే అన్కాన్షియస్ సమస్యలన్నీ కూడా ఏమవుతుంది, మెంటల్ ఇల్నెస్ సమస్యలు వస్తాయి. అలాగే ఉండిపోతే ఏ సమస్య అయినా ఎప్పటికప్పుడు మనము తీసేయకపోతే ఆ సమస్య అనేది అన్కాన్షియస్లోకి వెళ్ళిపోతే అన్కాన్షియస్లో ఉన్న సమస్యలు ఏంటంటే తప్పకుండా అవి అన్కాన్షియస్లో ఉన్న సమస్యలు తప్పకుండా ఏమైపోతాయి, మెంటల్ ఇల్నెస్కి దారితీస్తుంది, మెంటల్ ఇల్నెస్ దారితీస్తుంది. ఇది వాస్తవాన్ని మీకు తెలియజేస్తున్నాను. సో దానివల్ల ఏమవుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అయిపోతుంది. సో మనం ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే ఇక్కడ మనం నేను చెప్తుందంటే యాజ్ ఎ సైకాలజిస్ట్గా మనం చిన్నప్పటి నుంచే ప్రతి వ్యక్తి క్వాలిటీ ఫుడ్ తినాలి, అంటే కల్తీ లేనటువంటి ఆహారం తినాలి, ఇమ్యూన్ సిస్టమ్ బాగా పెరుగుతుంది. అలాగే ప్రతి వ్యక్తి స్ట్రెస్ లేకుండా పెరగాలి, స్ట్రెస్ అనేది మనిషిలో ఉండకూడదు,
అంటే మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి.
ఒత్తిడి అసలు ఉండకూడదు. ఈ రెండు ఉన్నప్పుడు ఎలాంటి వైరస్లు వచ్చినా మనం తట్టుకునేటువంటి శక్తి మనలో ఉంటుంది, మన దగ్గరికి రాదు. ఇప్పుడు ఎంతమందికి ఇప్పుడు వైరస్ వచ్చింది? చాలా తక్కువ మంది వైరస్ వచ్చింది. బిగినింగ్ మనకి మనకి ఏంటంటే హాస్పిటల్స్ లేవు, బెడ్ బెడ్స్ లేవు, తర్వాత మనకి వెంటిలేటర్స్ లేవు. గవర్నమెంట్ ఎఫర్ట్ పెట్టేసి, అంటే government state government Jaganmohan Reddy గారు ఎఫర్ట్ పెట్టి హాస్పిటల్స్ హాస్పిటల్ పెంచారు, తర్వాత వెంటిలేటర్స్ పెట్టారు, తర్వాత మళ్ళీ క్వారంటైన్లో పెట్టారు. స్లోగా ఏమైంది, హోమ్ క్వారంటైన్కి వచ్చింది. హోమ్ క్వారంటైన్కి వచ్చిన తర్వాత ఇంట్లోనే మెడిసిన్ వాడుతున్నారు. ఇప్పుడు ఏమైంది, కోవిడ్ రేట్ అనేది స్లోగా తగ్గుతూ వచ్చేసింది. అంటే దాని అర్థం ఏంటి, లెవెల్ తగ్గుతూ వచ్చింది. ఎప్పుడైతే మనిషిలో ఇమ్యూన్ సిస్టమ్ పర్ఫెక్ట్గా ఉంటుందో, స్ట్రెస్ అనేది మనిషిలో ఉండదో, ఎలాంటి వైరస్నైనా మనం ఇమీడియట్గా తట్టుకునేటువంటి ఆ శక్తిని మనకు సృష్టిలోనే దేవుడు మనకి క్రియేట్ చేశాడు. ఇంకోటి ప్రధానంగా ఏంటంటే భయం అనేది మనిషిలో ఉండకూడదు. భయం అనేది ఉండకూడదు. అంటే అది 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 నాకు రాదు, అది నాకు రాదు, నాకు వచ్చి నేనేం చేయదు. Acceptance is more important. అది నాకు వస్తుందేమని భయపడుతూ దూరంగా ఉండి అతను తాకకుండా వేరువేరుగా పనుకోవటం, వేరువేరుగా నిలబడతాం, అది మన జబ్బుని పెంచుతుంది, ఇమ్యూన్ సిస్టమ్ మళ్ళీ డ్యామేజ్ చేస్తుంది
చాలామంది భయంతోనే చనిపోయిన.
చాలామంది. సో కనుక అనేది భయం అనేది చాలా డేంజరస్. ఇది not only virus, in any disease. మనిషి ప్రతిదీ కూడా మరణము, మనిషి పుట్టుక మరణం రెండు సర్వసాధారణం. మరణం ఎప్పుడో వస్తుంది, నువ్వు ముందు భయపడితే ఇప్పుడే చచ్చిపోతావు. మరణం అనేది సహజమే, యాక్సెప్ట్. అలాగే అలాగే మనిషిలో కూడా అన్ని రకాలటువంటి డిసీజెస్ ఉన్నాయి ఉన్నాయి దానికి తగ్గట్టు శక్తిని కూడా క్రియేషన్ ఉంది బాడీలోనే. దాన్ని మనం కాపాడుకోవాలి. కాపాడుకోవాలంటే చిన్నప్పటి నుంచి న్యూట్రిషన్ ఫుడ్ తినాలి, చిన్నప్పటి నుంచి స్ట్రెస్ లేనటువంటి ఎన్విరాన్మెంట్ మనకు ఉండాలి. ఎలాంటి ఇమ్యూన్ సిస్టమ్ మన దగ్గరికి రాదు. అయితే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటంటే మనలో ఇమ్యూన్ సిస్టమ్ పెంచుకొని తినండి తినండి అంటున్నారు, కరెక్టే. అప్పటికప్పుడు ఎక్కడ తెచ్చుకొని తింటాడు? తెచ్చుకు తిన్నా అప్పటికప్పటికి సడన్గా ఇమ్యూన్ సిస్టమ్ అంటే పెరుగుతుంది.
అవును
కనుక నేను ఒకటి మీకు తెలియజేస్తుంది ఏంటంటే, ఈ రోజు నుంచైనా వ్యసనాలకి డబ్బును తగ్గించుకొని మంచి ఆహార పదార్థాలు మనము పర్ఫెక్ట్గా తిన్నట్టయితే, స్మోకింగ్ ఆల్కహాల్ లాంటిది లిమిట్గా అసలుగా లేకుండా కానీ ఉన్నట్లయితే ఎలాంటి వైరస్ కూడా మన దగ్గరికి రాదు. లైఫ్ స్పాను పెంచుకోవడానికి, ఎక్కువ కాలం జీవించడానికి అవకాశం ఉందని మీకు తెలియచేస్తూ, ఇమ్యూన్తో స్ట్రెస్ కూడా ఇమ్యూన్తో స్ట్రెస్ కూడా మోర్ ఇంపార్టెంట్. స్ట్రెస్ వల్ల ఇమ్యూన్ సిస్టమ్ డ్యామేజ్ అయ్యేదని మీకు నేను తెలియజేస్తున్నాను.
సార్, దీనిపైన రీసెర్చ్ కూడా చేశారు కదా సార్?
దాని మీద నేను రీసెర్చ్ చేశాను. చేసిన రీసెంట్గా మెడికల్ అండ్ లీగల్ దాంట్లో మా రీసెంట్గా ఆర్టికల్ జర్నల్ పబ్లిష్ అయింది నాది కోవిడ్ మీదే. దీని మీద మేము కొంత శాంపిల్ ఆన్లైన్ శాంపిల్ కలెక్ట్ చేసాం. ఆన్లైన్ శాంపిల్ చేసి ఆన్లైన్ శాంపిల్ ద్వారా ఒక ఆర్టికల్ కూడా, సైంటిఫిక్ ఆర్టికల్ మంచి ప్రీ రివ్యూడ్ జర్నల్లో కూడా మేము పబ్లిష్ చేయడం కూడా జరిగింది దీని మీద. సో కనుక ఏంటంటే మనం ఎప్పుడు కూడా stress relief, quality food, okay, time to time భోజనం చేయటం, ఫిజికల్ ఎక్సర్సైజు, మెంటల్ ఎక్సర్సైజు, ఈ ప్రధాన మనిషికి. తర్వాత మంచి స్నేహితుడు, మంచి కుటుంబము, ఫ్యామిలీ ఎన్విరాన్మెంటు, ఫ్యామిలీ రిలేషన్స్, ఇవన్నీ మనం ఉన్నట్లయితే ఈ వైరస్ ఎలాంటి వైరస్నైనా మనము మన మన దరిదాపుకు రాకుండా మనం మనల్ని మనం కాపాడుకోవడానికి, మన కుటుంబాన్ని కాపాడుకోవడానికి, మన సొసైటీని కాపాడడానికి, మన దేశాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని మీకు తెలియజేస్తున్నాను.
Thank you sir.
Thank you sir, thank you.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.